కుండపోత వర్షాలకు ఉమ్మడి విశాఖ జిల్లాలో జలాశయాలు ప్రమాదకర స్థాయికి చేరాయి లోతట్టు ప్రాంతాలు నేట మునిగాయి ఇళ్లలోకి నీరు చేరడంతో జనం అవస్థలు పడుతున్నారు ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో రాకపోకలు స్తంభించాయి భారీ వర్షం వల్ల అనకాపల్లి జిల్లా కోటపుర్లంకలో వ్యవసాయ సహకార బ్యాంకు జలదిగ్బంధమైంది ప్రధాన రహదారితో పాటు సమీపంలోని ఇళ్లు నేట నర్సీపట్నం మండలం వేములపూడి వద్ద ఏలేరు కాల్వ ఎనభై రెండవ కిలోమీటర్ సమీపంలో కాల్వ లైనింగ్ ను మించి నీటి ప్రవాహం కొనసాగుతోంది గండిపడే ప్రమాదం ఉండటంతో రైతులే స్వయంగా మట్టి బస్తాలు మోసుకొచ్చి ప్రమాద నివారణ చర్యలు చేపట్టారు భారీ వర్షాలకు అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి ఉపమాక సమీపంలోని జగనన్న కాలనీ ముంపునకు గురైంది మోకాళ్లలోతు నీరు రావడంతో బయటకు రాలేక స్థానికులు అవస్థలు పడుతున్నారు అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రావికమత మండలం కళ్యాణపులోవ జలాశయం నీటిమట్టం ప్రమాదకర స్థాయికి చేరింది జలాశయం నాలుగు గేట్లు ఎత్తి వరద నీటిని వరాహ నదిలోకి విడుదల చేస్తున్నారు సీలేరు జలాశయానికి వరద నీరు పోటెత్తింది సీలేరు జలాశయంలోని నాలుగు గేట్లు ఎత్తి పదమూడు వేల క్యూసెక్ల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పిల్లిగడ్డ వంతెన కొట్టుకుపోయింది ఫలితంగా ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో రాకపోకలు నిలిచిపోయాయి డొంకరాయి జలాశయం నుంచి లక్షా పదివేల క్యూసెక్ల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు